మనం ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎవరి దగ్గర ఉన్నా సరే ఈ నమ్మకత్వాన్ని పోగొట్టుకోవద్దు. ఈ నమ్మకత్వం ఎవరికి చూపిస్తున్నాము? కేవలం అయ్యగారికేనా? కాదు, ఇది దేవునికి. అయ్యగారి దగ్గరనే నమ్మకంగా ఉంటా అనుకున్న వాళ్ళు అయ్యగారు ఉన్నప్పుడే నమ్మకంగా ఉన్నట్టు నటిస్తారు. ఆ తర్వాత అయ్యగారు దూరం అయినారంటే వీళ్ళకు బయటి వాటికి తేడా ఉండదు, ఇక తేడా ఉండదు. అయ్యగారు చూస్తేనే భయపడతా, తర్వాత అయ్యగారు చూడనప్పుడు నాకేం భయం లేదు అనుకున్న వాళ్ళకు వీళ్ళకు విచ్చలవిడితనం ఎక్కువ ఉంటుంది. వీళ్ళకు లోకంలో ఉన్న వాడికి తేడా ఉండదు. సో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చెప్పేది అలా కాదు. కేవలం అయ్యగారిని చూసి భయపడడమో, లేకపోతే చర్చికి వచ్చినప్పుడే భయపడడమో, ప్రార్థనకు వచ్చినప్పుడే భయపడడమో కాదు దేవుని వాక్యం చెప్పేది. నువ్వు చనిపోయేంత వరకు కూడా నువ్వు ఎంతకాలము బ్రతికుంటావో అంతకాలము, ఏ రోజు చచ్చిపోతావో ఆ రోజు దాకా నీలో ఉన్న నమ్మకత్వం చెడిపోవద్దు, చెడిపోవద్దు. అలాగా నమ్మకత్వాన్ని, నమ్మకాన్ని దేవుని దగ్గర నువ్వు ఎప్పుడైతే కాపాడుకుంటావో అప్పుడు దేవుడు అంటాడు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తా. కిరీటాలు ఎవరు ధరిస్తారు? రాజులు. అప్పుడు నీకు కిరీటాన్ని పెడతానంటాడంటే దేవుడు, ఇప్పుడు నువ్వేమన్నట్టు? రాజులు, రాణులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనకి ఏ హోదా విలువైంది? కిరీటాన్ని ధరించే హోదా విలువైందా? ఏదో ఆ టైం వరకు ఒక ముద్ద తిని, ఒక సుక్క తాగి వాళ్ళతో మంచిగా అనిపించుకునేది విలువైందా? ఏది విలువైంది? కిరీటాన్ని ధరించేదే విలువైంది. హల్లెలూయా. కిరీటము దగ్గర ఈ ఒక్క బుక్కలు ఒక్క సుక్కలు పనికే రావు, లెక్కకు రావు. ఇవి విలువలేనివి. సో విలువైంది ఏంటిది అని అంటే జీవ కిరీటము. కిరీటములో రకాలు. ఇది ఏ కిరీటం అట? జీవ కిరీటం. అనంటే ఈ కిరీటం పెట్టుకున్న వాళ్ళకి ఇక చావు లేదు. వీళ్ళు ఎల్లకాలం నిలిచి ఉంటారు, వీళ్ళు ఎప్పటికీ బ్రతికి ఉంటారు, వీళ్ళు ఎప్పుడూ జీవిస్తూనే ఉంటారు. వీళ్ళకు మరణం అనేది లేదు, మరణము వీళ్ళ దగ్గరికి రాదు. అంటే చావు లేని బ్రతుకు బ్రతికే వాళ్ళు ఈ కిరీటాన్ని తల మీద పెట్టుకున్న వాళ్ళు. హల్లెలూయా. ఈ కిరీటాన్ని నీ తల మీద పెట్టుకోవాలంటే అంత ఈజీ కాదు. నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికితే పెట్టుకోలేవు, నీకు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే పెట్టుకోలేవు, నీకు నచ్చినట్టుగా బ్రతకడానికి ఇష్టపడితే దీన్ని పెట్టుకోలేవు, నీకు నచ్చినవన్నీ నువ్వు చేసుకుంటూ పోతే ఇది పెట్టుకోలేవు, నీకు నచ్చిందంతా నువ్వు చేసుకుంటూ పోతే, నీకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ పోతే ఇది నీకు దక్కదు.
అయితే దేవుడు ఇది ఎవరికి ఇస్తానంటున్నాడు? ఈ కిరీటాన్ని ఎవరి తల మీద పెడతానంటున్నాడు అని అంటే, నమ్మకంగా బ్రతికే వారికి మాత్రమే. చర్చిలోనైనా చర్చి బయటనైనా జాగ్రత్తగా ఉండండి. కొందరికి చర్చి అనే భయం ఉండదు, చర్చి బయట అనే భయం ఉండదు. విచ్చలవిడిగా బ్రతుకుతారు, విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు, విచ్చలవిడిగా మాట్లాడతారు, విచ్చలవిడిగా తిరుగుతారు, విచ్చలవిడి చూపులు, విచ్చలవిడి ఆలోచనలు. ఏంది అని అంటే, నాకు స్వేచ్ఛ లేదా? స్వేచ్ఛ ఉంది, అందుకే మనం చర్చిలో కూర్చున్నాం. స్వేచ్ఛ ఉంది కనుకనే యేసయ్యను నమ్ముకున్నాం.